నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో, కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ వారికి శుభవార్తని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాంకులలో ఎవరైతే లోన్లు తీసుకొని ఉన్నారో వాళ్ళకు ఇది గుడ్ news అని చెప్పవచ్చు. వివరాలకి వెళితే, కువైట్లో ఎవరైతే బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని ఉన్నారో వాళ్ళ యొక్క జీతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క జీతాలు మొత్తం అయితే బ్యాంకులు పట్టుకుంటూ ఉన్నాయి. దీంతో చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఒకటి రెండు ఈఎంఐలు పెండింగ్ పడిపోయినా సరే కానీ వాటిని ఒకటేసారి జీతం నుంచి పట్టుకోవడంతో చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దీనికి సంబంధించి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ గవర్నర్కు పంపిన అధికారిక లేఖలో రెండు వేల ఇరవై ఐదు యొక్క డిక్రీ లా నెంబర్ యాభై తొమ్మిదిని ఇటీవల అమలునైతే ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇది సివిల్ మరియు కమర్షియల్ ప్రొసీజర్స్ లాలోని కొన్ని నిబంధనలు సవరిస్తూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో ఉన్న బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఎవరైనా రుణగ్రహీతలు ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకున్న వారు ఉన్నారో వాళ్ళ మొత్తం జీతం ఏదైతే ఉందో అది పట్టుకోవడం కుదరదని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ తెలిపింది. వేతనాలు మరియు జీతాలలో సగం మాత్రమే మీరు తీసుకోవచ్చని చెప్పేసి బ్యాంకులు సూచనలకు కట్టుబడి ఉండాలి మరియు మొత్తం జీతం స్వాధీనం చేసుకునే అధికారం మీకు లేదని చెప్పేసి Central Bank of Kuwait enforcement department తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది కువైటీలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని ఉన్నారు. ఒకటేసారి వీళ్ళ యొక్క జీతం మొత్తం పట్టుకోవడం వల్ల వీళ్ళ జీవనం అయితే ఇబ్బందుల్లో పడింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ కొత్త రూల్స్ అయితే తీసుకుని రావడం జరిగింది. మరి ఈ యొక్క కొత్త రూల్స్ పైన మీ యొక్క అభిప్రాయం అయితే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.